ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ ఈజీగా క్విక్గా ఎలా చేయాలో చూద్దామా రండి.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన ఇంట్లో లంచ్లోకి ఎగ్ బిర్యానీ అన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఎగ్స్ అయితే పొట్టు తీసేసి మధ్యలోకి ఘాట్లు పెట్టుకున్నాను, లేదంటే టప్ టప్ అని పేలుతుంది. ఆయిల్లో కొంచెం వేసి వేయించుకుంటున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ వరకు కలర్ వరకు రావాలి. ఇది ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. అన్నం కూడా ఇక దగ్గర దగ్గర పడ్డట్టు అయిపోయింది. అన్నం మంచిగా ఉడకనిద్దాము. కొంచెం పలుకు మీద వండుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా వండే అన్నం కంటే కొంచెం తక్కువ పోసుకోవాలి. అప్పుడు అన్నం మంచి పలుకు పలుకుగా వస్తుంది. అన్నం కూడా అయిపోతుంది ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే. ఇవి మంచిగా కలర్ రావాలి. కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకుందాము. ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇది వీటిని అటు ఇటు అంతా ఉంటే అన్ని వైపులా మంచి కాలుతాయి, గుర్తు పెట్టుకోండి. అలా మనం అనుకుంటే అన్ని వైపులా కాలవు. మనకు బయట ఉన్నటువంటి ఎగ్స్ బిర్యానీలో వచ్చేటువంటి ఎగ్స్ ఉంటాయి చూడండి, సేమ్ ఇలానే వేయించుకుంటారు. ఇలా ఎగ్ రోస్ట్ చేసుకొని తిన్నా బాగుంటుంది, గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి, అక్కడక్కడ ఇలా బబుల్స్ వస్తాయి చూడండి, ఆ బబుల్స్ని బ్రేక్ చేయండి అంటే టప్ అని పేలుతుంది, మన మీదకి ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఇంకొంచెం దీంట్లో కొంచెం పసుపు వేసాం. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెం పసుపు వేసుకున్నాము. అప్పుడు ఈ యొక్క ఎగ్స్కి మంచి కలర్ వస్తుంది అనమాట. అందుకోసం పసుపు వేసాం కదా. ఇది ఆయిల్లో కాసేపు అటు ఇటు టర్న్ చేస్తూ ఉంటే ఎగ్స్ మంచిగా రోస్ట్ అయితే ఫైనల్గా దించే ముందు కొంచెం కారం వేసుకుందాం, మంచిగా కాలనివ్వండి. ఇదిగోండి, ఎగ్స్ మంచిగా రోస్ట్ అయ్యాయి కదా. కొంచెం కారం వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. కొంచెం అంటే కొంచెం కారం వేసి ఇదిగోండి ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తుంది. ఇలా వచ్చాక దించుకోవాలి. అప్పుడు బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి ఎగ్స్ తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత నేను ఓల్ గరం మసాలా అయితే తీసుకున్న, బిర్యానీలో వేసే మసాలా. ఇవి కొంచెం చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడే ఆనియన్స్ వేసుకోవాలి, లేకపోతే అవి పైకి చిత్తుతాయి, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఉన్న ఆయిల్ సరిపోదు, కొంచెం నేను నెయ్యి వేసుకుంటాను. ఇవి వేగుతూ ఉంటాయి, నెయ్యి వేసుకుందాము. ఇలా రావాలి ఎగ్స్, మస్తు ఉంటాయి అప్పుడు బిర్యానీకి టేస్ట్. కొంచెం నెయ్యి కూడా వేసేసాను. ఈ వేడికి అది మెల్ట్ అయిపోతుంది. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఆ లోపల ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాము.
చూడండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఒక్క రెండు నిమిషాలు ఫ్లేమ్ పెద్ద పెట్టేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచి పచ్చి వాసన పోతే బాగుంటుంది. దాంట్లో నేనైతే ఒక టమాటా కట్ చేసుకున్నాను. చిన్న సైజు ఉన్నాయి రెండు, పెద్ద అయితే ఒకటి వేసుకోవచ్చు. ఇది మంచిగా దగ్గరకు పడి జ్యూసీ లాగా కావాలి, అక్కడి వరకు వేయించుకోవాలి. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, టమాటా వేగుతా ఉంది, ఉడుకుతా ఉంది. ఆ లోపల కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర పైన నుండి కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఇలా ఇక్కడ ఉడికేటప్పుడు వేసామనుకోండి, ఈ యొక్క గ్రేవీలో మంచిగా మిక్స్ అయిపోతుంది, కర్రీకి టేస్ట్ బాగుంటుంది, వాళ్ళకు తీసేయడానికి ఆప్షన్ ఉండదు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర ఇలా మనము లాస్ట్కు ఫైనల్ గా వేసుకుంటా ఉంటాం కదా, తీసేసే వాళ్ళు ఉంటే ఇంట్లో మాత్రం లాస్ట్ లో వేయకండి, ఇలా మధ్యలో ఉడికేటప్పుడు వేసేసుకోండి. ఈ యొక్క టమాటాలతో పాటు కర్రీ మగ్గేటప్పుడు, ఏ కర్రీలైనా కర్రీ మగ్గేటప్పుడు వేస్తే మంచి దాంతో పాటు కలిసిపోతుంది. అస్సలు తీసేసే ఆప్షన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. టమాటా మంచి దగ్గర పడింది కదా, ఇప్పుడు మనము రుచికి తగినంత ఉప్పు కారం అయితే వేసుకుందాము. మన బిర్యానీలో మనం తినే స్పైసెస్ తగ్గట్టుగా. నేను రైస్లో వాటర్ అంటే సాల్ట్ వేయడం మర్చిపోయాను. గరం మసాలా, ఉప్పు, దాంతోపాటు జీలకర్ర మెంతుల పౌడర్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. సారీ, ఓన్లీ జీలకర్ర మెంతుల పౌడర్, జీలకర్ర పౌడర్. రెగ్యులర్గా జీలకర్ర మెంతుల పౌడర్ అని అని అదే పేరు వస్తుంది. తర్వాత ఇది మంచి దగ్గర ఉడికిందిగా, ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాం. ఇది మంచిగా ఉడికి దగ్గరికి రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ స్టేజ్లో కొంచెం కసూరి మేతి వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది ఇలా ఉడికేటప్పుడు దీంట్లోనే మనము ఈ యొక్క ఎగ్స్ అయితే వేసేసేయాలి. మనం వేసిన మసాలా అంతా దీనికి పడుతుంది. దీంట్లోనే ఉప్పు కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇది ఇలా మంచిగా ఉడికేటప్పుడే ఇది కొంచెం ఆయిల్ పైకి రానివ్వాలి. ఈ స్టేజ్లో మనము కొంచెం కసూరి మేతి, సాల్ట్ వేసుకోలేం కదా, సాల్ట్ సరిపోతుంది. ఒకవేళ తక్కువ ఉంటే అంత బిర్యానీ అయిపోయాక చెక్ చేసుకొని వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు.
ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి రిలీజ్ చేస్తే చూడండి. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి కలిపేసుకుందాము. ఇదిగోండి, రైస్ని లూజ్ చేసుకున్నాను. ఇదిగోండి, రైస్ వేసేసా కదా, ఒక్కసారి కలిపేసుకుందాము. ఈ మసాలా అంతా రైస్కి పట్టేసి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ ఇంట్లో లంచ్ ఏం చేశారు? మా ఇంట్లోనైతే చికెన్ దమ్ బిర్యానీ అనమాట. చాలా యమ్మీగా ఉంది, చాలా కలర్ఫుల్గా, చాలా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, దమ్ బిర్యానీ.